యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని స్థానిక ఎస్ఐ జి సైదుల్ మీడియాతో మాట్లాడుతూ, గుండాల మండల ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మండల ప్రజలు నూతన సంవత్సర వేడుకలు జాగ్రత్తగా నిర్వహించుకోవాలన్నారు. డిసెంబర్ 31 రాత్రి వేడుకలు నిర్వహించుకునే నూతన సంవత్సర వేడుకల సందర్భంగా డీసీపీ రాజేష్ చంద్ర ఆదేశాల మేరకు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో పటిష్టమైన బందోబస్తుతో నిత్యం ప్రజల రక్షణ కోసం గుండాల రక్షక భటులు పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, గ్రామీణ పట్టణ ప్రాంతాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించబడతాయని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి 12:30 లోపు కార్యక్రమాలు ముగించుకొని రక్షక భట శాఖ వారికి మండల ప్రజలు సహకరించాలంటూ గుండాల sub inspector of police G Saidul అన్నారు.
రక్షక భటుల తరపుగా ఎలాంటి జాగ్రత్త సూచనలు ప్రజానికానికి జారీ చేస్తారు? దానిపైన ఒక రెండు మూడు.
ముందుగా గుండాల ప్రజలందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ 31 డిసెంబర్ సందర్భంగా పబ్లిక్ అందరూ కూడా 31st night బాగా డ్రింక్ చేసి వాళ్ళ వాళ్ళ రోడ్లపైకి బైక్ మీద వచ్చి రోడ్లపైన ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, పబ్లిక్ ఆటంకం కలిగిస్తూ, వాళ్ళు రోడ్ పైన ఆ స్టాండ్ని రోడ్ పైన తీసుకొని అట్లా వచ్చేటట్టు చేస్తూ వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ కనిపిస్తారు. అట్లాంటిది ఏం చేసినా కూడా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ రోజు డ్రింక్ చేసి బయట తిరగటం వల్ల ఒకవేళ వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ వాళ్ళకే జరగవచ్చు, లేదంటే వేరే వాళ్ళకి, రోడ్డు మీద వెళ్తున్న వేరే వాళ్ళకి కూడా జరగవచ్చు. అట్లాంటి జరగటం వల్ల వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. సేమ్ సేమ్ టైం ఎదుటి వాళ్ళది కూడా, వాళ్ళకి ఎలాంటి ఇది లేకపోయినా కూడా వీళ్ళ వల్ల వేరే వాళ్ళ జీవితాలు కూడా పాడవటానికి, నాశనం అవటానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని బయటికి పంపించకుండా వాళ్ళ పేరెంట్సే వాళ్ళకి మంచిగా చెప్తారని ఆశిస్తున్నాను. మేము ఆ రోజు రోడ్ల మీదనే, మేము రోడ్డు పైనే ఉంటూ ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మా జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాం. మేము టీములుగా ఫామ్ అయిపోయి ఈ విలేజ్లో ప్రతి ఒక 3-4 విలేజ్కి ఒక ఇద్దరు కానిస్టేబుల్ పెట్రోలింగ్ చేయటము, మా వెహికల్స్ పెట్రోల్ మొబైల్ కానీ నా వెహికల్ కానీ అట్లా రోడ్ పైన అన్ని విలేజ్లు కవర్ చేస్తూ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మేము పెట్రోలింగ్ చేస్తాము. మా పోలీస్ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. సేమ్ వే మీరు కూడా మాకు సహకరించి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మంచిగా మాకు సహకరించి కోఆపరేట్ చేస్తారని కోరుతున్నాను. Thank you.